బనగానపల్లె పట్టణంలోని కొండపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంతంలో ఈ నెల 10న జరిగే వైకుంఠ ఏకాదశి వేడుకల ఏర్పాట్లపై రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమీక్షించారు. ముందుగా నూతన ఆలయ నిర్మాణం చేపట్టేందుకు గత ఏడాది పడగొట్టిన ప్రాంతం ఆలయ ప్రాంగణాన్ని మంత్రి పరిశీలించారు. ప్రస్తుతం అదే ఆలయ ప్రాంగణంలో తాత్కాలిక నిర్మాణాలు చేపట్టి ఉత్సవ విగ్రహాలను ఉంచి ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లను చేయాలని మంత్రి ఆలయ కమిటీ సభ్యులను సూచించారు. తాత్కాలిక ఏర్పాట్లతో వైకుంఠ ఏకాదశి వేడుకలు నిర్వహించేందుకు కావలసిన ఏర్పాట్ల గురించి ఆలయ కమిటీ సభ్యులు స్థానికులతో చర్చించారు.
ఈ సందర్భంగా ఆలయ పునర్నిర్మాణం కోసం రూపొందించిన ఆలయ మ్యాప్ ను మంత్రి పరిశీలించడం జరిగింది. వైకుంఠ ఏకాదశి పండుగ అనంతరం నూతన ఆలయ నిర్మాణంకు సంబంధించి మరోసారి సమీక్షా సమావేశం నిర్వహించి నూతన ఆలయ నిర్మాణం చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, సరే స్వామి. ఇప్పుడైతే మనం ఈ వైకుంఠ
నుంచి ఒక వాస్తవ నిపుణుని పట్టుకొచ్చినాను.
కొంచెం ఆఫ్ చేయండి.
ఆయన చెప్పడం ఏమంటే ఆ యొక్క అమ్మవారు యొక్క
ఎక్కడ స్వామి మీరు చెప్పింది?
ఎదురుగా
చాలా పైకి ఉంది
ప్రతిష్ట అయ్యేంత వరకు శక్తి ఉండి నెయ్యి దీపం పెడితే కనుక
నేను ఇస్తలేను, నేను ఇస్తలే,
100% ఎంత ఫాస్ట్గా డెవలప్ అయితే అంత ఫాస్ట్గా డెవలప్ అవుతుంది.
నేను ఇస్తలే, నేను
కాకపోతే ఏమంటే
మరి మళ్ళీ అక్కడ ఎందుకు తొలగించినారో తెలియదు. బాలాలయం ఇక్కడే చేద్దామన్నారు ముందు, తొలగించేది ఎవరికి తెలియదు.
ముందు. సర్లేండి, అయిపోయింది ఎందుకు. కానీ ఇక్కడ మనము ఇప్పుడు ఇది డెవలప్ అవుతుంది.
దానికి కారణం ఏమంటే మెయిన్ రీజన్ ఏమంటే
అవునులే.
మీరు ఉత్త పూజ చేసి వైకుంఠ ఏకాదశి చేసేసుకుంటే ఇది స్వామి లేనిది డెవలప్ కాదు అని చెప్తున్నారు. ఇది ఉంది కదా, ఇది పడగొట్టేసి ఒక 4-5 అడుగుల హైట్ లేపి ఒక షెడ్ లాగా తయారు చేసి వైకుంఠారు బాలాలయం లాగా
బాలాలయం మాదిరి
ఆ బాలాలయ విగ్రహాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి.
వైకుంఠ అవుతుందిలే.
ఆ రూమ్ లెవెలింగ్ చేసి పైన షెడ్ వేయడమే,
కానీ ఒక రోజులో చేయొచ్చులే, ప్రాబ్లం ఏం లేదులే.
చిన్నది అది షెడ్ అనమాట, ఎక్కువ పెద్దది
ఇంకా షెడ్ స్వామి
కింద లెవెల్ చేసి షెడ్ వేయడమే.
రూమ్ వరకే.
ఒక 4 అడుగులు ఎత్తు లేకుంటే.
అంతే, స్వామి వరకే.
వరకే అంతే, ఇంకా స్వామి వరకే బండ అది పర్మనెంట్ అంట.
అవును లెక్క కంటిన్యూగా.
ఇంకా ఇది డెవలప్ అయ్యి అంత అయిపోయేంత వరకు పర్మనెంట్ గా ఆ స్వామి అయితే ఉండాలంట.
అవునులే, మామూలుగా ఎక్కడ ఏది ఎవరైనా కానీ అట్నే చేస్తారు.
ఇట్లా పూర్తిగా ఖాళీ లేకుండా.
కాళ్ళు లేకుండా పెట్టారు.
ఎంత ఉంది? నేను డిఫైన్ చేసినది ఇప్పుడు 19 లక్షలు ఉంది. ఇది గర్భాలయము అంటే వీళ్ళంతా గోపురం గాలి గోపురం అంతా రాయి. ఇది అక్కడ ఉండేదా? పని చేద్దాం ముందు, ఇది రేపు ఇది అయిపోచేద్దాం. వైకుంఠ ఏకాదశి అయిపోయి.
ఏది తెచ్చుకునే ఒకటే ఆర్డర్లోనే తెచ్చుకోవాలి.
1.60 మొదలు పెట్టామనుకో, అయితే అయిపోతుంది. మళ్ళా ఆర్డర్ కోసం మనకు శాంక్షన్ కావాలంటే మళ్ళీ రీటెండర్ పిలిచి ఒకటి ఆ పోర్టల్లో మనం చూపించి మళ్ళీ రీటెండర్.
మాట్లాడు. కట్టినారా? ఇప్పుడు అకౌంట్లో వేసినారా? లేదు. ఇప్పుడు ఎవరి అకౌంట్ ఉంది 27.7? నేను చెప్తా, ఒక్క నిమిషం.
స్వామి ఒక్క నిమిషం, స్వామి ఒక్క నిమిషము. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వస్తుంది. మేము టెంపరీగా ఇప్పుడు మనకి టైం లేదు అవన్నీ చేయడానికి, టైం లేదు కదా.
రమ్మని చెప్పు.
మీరు ఒక్కసారి సార్తో మాట్లాడాలి
అందుకే నేను స్వామి ఒక్కసారి వచ్చిపోండి సార్, నేను ఉన్నాను ఇక్కడ బనగానపల్లిలో. వస్తే ఒక్కసారి ఏ విధంగా చేయాలో చెప్తూ మీరు ఒకవేళ దాన్ని బట్టి మేము ఈరోజు వచ్చేసేయండి.
ఈరోజు.
వచ్చేయండి, ఇక్కడికి వచ్చాక చూసి మాట్లాడు. ఆయన ఏం చెప్తే ఆ విధంగా చేద్దాం, అంతే కదా నిర్ణయం. అందరి నిర్ణయం కూడా అంతే కదా.
ఎందుకంటే దేవుని పని కాబట్టి.
ఇప్పుడు మీరు కూడా ఆలోచన చేయండి స్వామి. వాళ్ళని అయ్యే రమ్మని చెప్తాం రామాంజనేయ స్వామిని. ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేద్దాం అంతే. ఆయన చెప్పిన దాని ప్రకారం అది ఎవరికైనా మనకు కూడా మంచిది కాదు, గ్రామానికి మంచిది కాదు. మళ్ళీ మన ఇష్టానుసారంగా మనం
ఇప్పటికైతే ఈ సోమవారానికి 10వ తారీఖు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో వైకుంఠ ఏకాదశి జరుపుకునేసి ఈ ఎందుకంటే వీళ్ళ దగ్గర కూడా సమాచారం సేకరిస్తారు. పూర్తి సమాచారం కావాలంటే గవర్నమెంట్ ఏం జరిగింది అనేది.